Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అండ్ అలాగే ఇంటి పని కూడా జరుగుతుంది కదా, అందుకే మన వీడియోస్ లేట్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం స్లాబ్ వేయడానికి అయితే నాపర అయితే పైకి ఎత్తుతున్నాం. ఈ తాళ సహాయంతో అయితే పైకి ఎత్తాలన్నమాట.
ఇట్లా కనపడదు కదా ఇది.
అండ్ అక్కడ మేస్త్రి అయితే పైన తీర్ల మీద నుంచొని బండను పైకి లాక్కుంటారు.
ఏమి నువ్వే మెయిన్ హీరో.
చాలా అంటే చాలా కష్టం ఈ వర్క్, బట్ వాళ్ళకి అలవాటు అయిపోయింది కాబట్టి ఈజీగా చేసేస్తున్నారు. అండ్ బ్రిక్స్ అయితే పైకి మోసేసుకుంటున్నారు, ఎందుకంటే చుట్టూ కాంక్రీట్ వేయడానికి బ్రిక్స్ అన్ని పేర్చేసుకుంటే ఆ లెవెల్కి కాంక్రీట్ వేసేస్తారనమాట.
ఫస్ట్ నుంచి నేను తీస్తున్నా. ఆ, వద్దులే ఫస్ట్.
అండ్ ఇటుకలు కూడా తొలిచేసాము. అంటే స్టెప్స్ పెట్టాలి కదా పైకి ఎక్కడానికి, సో దానికోసం అనమాట బ్రిక్స్ అన్నీ. అండ్ ఇక్కడైతే మా ఆయన అక్కడ స్టెప్స్ పెట్టడానికి ఫ్రంట్ సైడ్ మట్టి అయితే వేస్తున్నారనమాట, కొంచెం తక్కువ హైట్ ఉందనేసి. అండ్ ఇక్కడైతే వాళ్ళు మేస్త్రి వాళ్ళు ఏమో పైకి అన్ని ఇటుక పిల్లలు చేర్చేసుకుంటున్నారు. నేనైతే ఏం పని చేయట్లేదు అనుకున్నాను, నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, సో దానివల్ల నేను ఏ వర్క్ చేయలేకపోతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ బ్రిక్స్ని ఎంత ఈజీగా వాళ్ళు పైకి విసరగలుగుతున్నారో. నిజంగా అంటే నేను కూడా 2 టైమ్స్ ట్రై చేశాను, బట్ చెయ్యి అనేది చాలా గట్టిగా పట్టేస్తుంది అనమాట. అండ్ నేను అన్న వాళ్ళకి ఏం చెప్పానంటే, దీనికంటే ఈజీ ప్రాసెస్ గంప పైన ఎత్తుకొని వెళ్ళిపోవడమే అన్న, ఇది చాలా కష్టంగా అనిపిస్తుంది అని చెప్తే అన్న వాళ్ళు అలా బెస్టే అక్క, కాకపోతే నిచ్చెన కదా ఇది, కొంచెం ఒక్కొక్కసారి స్కిప్ అయితే పిల్లలు కింద పడిపోయి కింద ఉన్న వాళ్ళని ఎత్తి పగులుద్దని చెప్పారు.
వస్తా. అవును, సుబ్రాయని పిలిచకూడదా నరేషా?
అండ్ ఇక్కడైతే అందరినీ బయటకు పంపించేసి వాళ్ళు అయితే ఇలా మోసేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడైతే నిజంగా కదా వాళ్ళు ఎంత కొంచెం అంటే మెలకువలు ఉంటాయి కదా ఇందులోని వర్క్లోని. సో ఆయన చూడండి, మనమైతే నేనైతే నార్మల్గా చెప్తున్నాను, నేను ఇన్ని ఇటుకలు నార్మల్గానే ఇలా కింద నడిచేటప్పుడే మొయ్యలేను, అలాంటిది ఆయన చూడండి ఒంటి చేత్తో పైకి తీసుకెళ్ళిపోయారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కొన్ని బండ్లు తక్కువ వచ్చాయన్నమాట, అంటే కొంచెం ఫుల్ బండ పడతలేదు, సో దానికోసం అనేసి కట్ చేస్తున్నారు. ఈ కటింగ్ మిషన్ కూడా తెచ్చామన్నమాట, అంటే మళ్ళీ దాన్ని ఉలిపెట్టి కొట్టి బండలన్నీ వేస్ట్ అయిపోతాయి అనేసి. అండ్ ఈ మిషన్ అయితే ఈజీగా కట్ చేస్తుంది అనేసి అయితే మిషన్ అయితే తెచ్చాము. అండ్ ఇక్కడైతే మా ఆయన అక్కడ స్విచ్ పెట్టకుండా, అంటే ఇంట్లో ప్లగ్ పెట్టకుండా ఇక్కడ స్విచ్ ఆన్ చేస్తున్నారు, సో అది ఆన్ అవ్వలేదు. అండ్ నేనైతే మళ్ళీ అంటే అప్పుడు దాకా నాకు కూడా గుర్తులేదు ప్లగ్ తీసేసానని, మళ్ళీ చెప్తే వెళ్ళి పెట్టేసి వచ్చారు. అండ్ ఇక్కడైతే వర్క్ స్టార్ట్ అంటే ఏమంటారు బండనైతే కోయడం స్టార్ట్ చేస్తున్నారు. అంటే బండను కోసేసాక ఆ తాళ్ళ సహాయంతో పైకి ఎత్తుతారనమాట. చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే బండ ఒక్క చోట స్కిడ్ అయినా సరే కింద ఉన్న వాళ్ళ నెత్తి పలుకుద్ది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఒకసారి అలానే జరిగింది, అంటే కొంచెం అన్నకు జస్ట్ మిస్. సో ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేశాను చూడండి అది కూడా. అండ్ ఇది ఈ ఖాళీ ప్లేసులకు మాత్రమే ఇప్పుడు మనం బండలు ఎత్తియాలన్నమాట, మిగతావన్నీ అయిపోయాయి. పైన అయితే ఆల్రెడీ జాయింట్లు పోయడం కూడా అయిపోతుంది అనమాట. అంటే రెండు ఒకేసారి కంప్లీట్ చేస్తున్నారు, పైన ఒకళ్ళు కింద ఒకళ్ళు. అండ్ మా ఇంటి ప్లానింగ్ అంతా కూడా నేను నెక్స్ట్ అంటే ఇప్పుడే కదా మూతేసాము, సో ఇంకొన్ని రోజుల్లో ప్లాస్టింగ్ వైరింగ్ ఈ ప్రాసెస్ ఉన్న టైంలో అయితే మీకు ఖచ్చితంగా ఇంటి పని అంటే ఇంటి ప్లానింగ్ మొత్తం నేను చూపించేస్తాను.
అండ్ ఇంట్లో అంటే ఇల్లు మొత్తం ప్లాస్టింగ్ వర్క్ స్టార్ట్ అయినప్పుడు నేను చెప్తాను అన్నాను కదా, అంటే మొత్తం ఎంత బడ్జెట్ తీసుకున్నాము, అంటే ఎంత అమౌంట్ ఎస్టిమేషన్ వేసుకున్నాము, ఇప్పుడు ఎంత ఎస్టిమేషన్ పెరిగింది, అండ్ మేస్త్రికి ఎంత అంటే రోజువారీ కూలా లేదంటే ఒప్పందం ఇచ్చేసామా, ఇదంతా కూడా నేను మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మీరందరూ కూడా నా ఫ్యామిలీ కాబట్టి. అండ్ అలాగే నేనైతే ఒకటి గమనించాను, మనం ఎప్పుడైనా సరే ఇంటికి కానీ పెళ్ళికి కానీ ఒక బడ్జెట్ అనుకుంటే ఖచ్చితంగా ఆ బడ్జెట్ని దాటేస్తుంది. సో మ్యాక్సిమం మేము అనుకున్న బడ్జెట్కి డబల్ అవుతుంది ఇప్పుడు. సో అదనమాట. బట్ కాకపోతే ఇల్లు అనేది మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ ఒక డ్రీమ్ కాబట్టి ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అందులోనూ మేము మా వర్క్లన్నీ మేము ఓన్గా చేసుకున్నాం కాబట్టి మాకు కాస్త కూస్తో అమౌంట్ అన్నది మిగిలింది. మొత్తం పనోళ్ళని పెట్టి చేసి ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు మేము లెస్లో ఉండేవాళ్ళం అనమాట. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది పైకి ఎత్తడానికి అనమాట బండ. సో ఏంటంటే అక్కడ గ్యాప్స్ కనిపించాయి కదా ఫస్ట్లో నేను చూపించినప్పుడు, ఆ గ్యాప్స్కి ఫుల్ బండ అవసరం లేదనమాట. సో చిన్న చిన్నగా కావాల్సి వస్తుంది. సో దానికోసం అనేసి ఆ అన్న బండనైతే పగలగొడుతున్నారు. అండ్ ఆల్రెడీ ఘాటు పెట్టేసుకున్నాడు. సో చేత్తో కొట్టేస్తే నీట్గా ఊడొస్తుందని చాలా ప్రయత్నించాడు, కానీ అది కొంచెం స్ట్రాంగ్ అవ్వడం వల్ల రావట్లేదు. ఇవి వచ్చేసి 3/4 ఇంచు మందం అంట, అది కూడా నాకు తెలియదండి, అంటే కొలత అన్న చెప్పాడు, నేను సో మీకు అది కూడా చెప్పేస్తున్నాను. అండ్ ఇలా బండనైతే పగలగొట్టేసి పైకి అయితే ఎత్తుతారనమాట. ఈ పైకి ఎత్తడంలో నిజంగా చెప్తున్నాను, ఇది చాలా అంటే చాలా రిస్కీ పని. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ఖచ్చితంగా కింద ఉన్న వాళ్ళు తల బద్దలు అవ్వాల్సిందే. అండ్ పైన వాళ్ళు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా పైన ఉన్న వాళ్ళు కిందకి దూకాల్సిందే. అలాంటి పరిస్థితులు ఉంటాయి ఈ వర్క్లోని. ఇదన్నమాట ఇవాళ వీడియో. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే ఇంకొంచెం మీకు అప్డేట్ అయితే ఇచ్చేస్తాను. అండ్ రేపటి రోజు మనమైతే స్లాబ్ వేస్తున్నాం. స్లాబ్ వేయడానికి మొత్తం 20 మంది దాకా వస్తారనమాట. సో వాళ్ళందరికీ ఫుడ్ కూడా మనం అరేంజ్ చేయాలి. సో రేపు అన్నవి మనం ఫుడ్ వీడియోస్ చేస్తాను నేను ఖచ్చితంగా. వీడియోని అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంటికి ఎంత బడ్జెట్ అయింది, సో మిడిల్ క్లాస్ ఇల్లు ప్లాన్ చేసుకోవాలంటే ఎంత అమౌంట్ ఉండాలన్నది అయితే మీరు కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా మీకైతే చెప్పేస్తాను అనమాట. అండ్ టేక్ కేర్, బాబాయ్. నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కొత్త టాపిక్ గురించి మాట్లాడుకుందాం. బాయ్.